కిష్కింధకాండలో ప్రధానమైన సన్నివేశాన్ని చెప్పుకున్నాం. వాలి వధ పూర్తయిన తర్వాత సుగ్రీవుడి పట్టాభిషేకం ఇత్యాదులు జరిగిన తర్వాత సీతాన్వేషణకై సుగ్రీవుడు వివిధమైన వానర యూధాలని తలో దిక్కుకు పంపుతూ దక్షిణం వైపు పంపుతున్నటువంటి ఆ వానర యూధంలో ప్రధానంగా హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు, గవయుడు, గవాక్షుడు ఇత్యాది మహావీరులున్నారు. వారు రామచంద్రమూర్తి దగ్గర సెలవు తీసుకుని రాముడిచ్చిన రామనామ అంకిత అంగుళీయకాన్ని హనుమ చేతితో స్వీకరించాక ఆ గుంపు అంతా కూడా బయలుదేరినది. ఆ వస్తూ ఉండగా త్రోవలో అనేక రకములైనటువంటి అరణ్యాలని వాటిని చూస్తూ చూస్తూ వస్తూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా వారికి సీతమ్మ జాడ తెలిసేటువంటి ఆనవాలు కనిపించట్లేదు. త్రోవలో ఒక శుష్కారణ్యం ఎదురయ్యింది. శుష్కారణ్యం అంటే ఎండిపోయినటువంటి అడవి. ఎక్కడ నీరు కానీ, ఒక నీడ కానీ, తినడానికి ఫలం కానీ, చెట్టు కానీ కనబడనటువంటి ఇంచుమించు ఎడారి వలె ఉన్నటువంటి ఒక అరణ్యం ఎదురైంది. కండు అనేటువంటి ఒక మహర్షి తనకు కలిగిన దుఃఖ కారణంగా ఆ అరణ్యాన్ని శపించాడు. ఆ కారణం చేత అక్కడ పచ్చదనము, నీరు, ఫలము లేదు. మొత్తం వానర వీరులందరూ కూడా అలసిపోయారు, ఆకలి దప్పికతో బాధపడుతున్నారు, ప్రతివారు రొప్పుతూ ఉన్నారు. ఆ స్థితిలో ఉండగలిగిన వాడు ఒక్కడు హనుమంతుడే, యోగి, ఆయన ద్వంద్వాతీతుడు. ఆయన ఒక్కడు వీళ్ళందరినీ గమనిస్తూ ఉన్నాడు. కానీ వీళ్ళందరికీ ఏదైనా ఆహారము జలము దొరికే అవకాశం ఉంటే బాగుండని చుట్టూ చూస్తున్నాడు. మహాత్ములు ఒక గుంపులో వెళుతున్నప్పుడు గుంపులో కలిసిపోతారు, అంతేగాని వారు ప్రత్యేకత అడుగడుగునా చాటుకోవాలని ప్రయత్నించారు. ఇది తెలుసుకోవాలి. నలుగురితో నారాయణ, గుంపుతో గోవింద అంటే ఇదే. అంత మహానుభావుడైనా వాళ్ళతో పాటు కలిసి వాళ్ళలాగే సుఖదుఖాలు పొందుతున్నట్లుగా ఆంజనేయ స్వామి వారు అరణ్యంలో సంచరిస్తూ ఉండగా ఒక చోట కొన్ని పక్షులు ఎగురుతూ ఉండడం చూశాడు. హనుమ యొక్క గొప్పతనం ఇక్కడ తెలుసుకోవాలి. ప్రకృతి పరిశీలనలో కూడా ఆంజనేయ స్వామి గొప్పతనం. ఈ పక్షులు నీరు ఉన్న చోటు నుంచి మాత్రమే వస్తాయి. ఈ పక్షులు ఇక్కడ కనబడ్డాయంటే ఇక్కడ దగ్గర ఎక్కడో నీరు ఉంది అని చూస్తున్నాడు ఆంజనేయ స్వామి వారు. అవి గుహలోంచి రావడం గమనిస్తున్నాడు. వెంటనే ఆ గుహలోకి మనం వెళితే తప్పకుండా మనకి నీరు, పళ్ళు ఇవి దొరికే అవకాశం ఉన్నది అని చెప్పి మొత్తం వానర వీరులకి ఒక ఓదార్పును, ఉత్సాహాన్నిచ్చి అందరూ కలిసి ఆ బిలంలో ప్రవేశించారు. అదొక పెద్ద బిలం ఆ లోపలి భాగంలో. ఆ ప్రవేశించి లోపలికి వెళుతూ ఉంటే అంతూ పొంతూ లేనట్టున్నది, అలసిపోతున్నారు. కొంత దూరం వెళ్ళాక ఆ బిలంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి దృశ్యం కనబడింది. అది ఒక రమ్యమైన భవనం. భూమి యందు కూడా అంత విచిత్రమైన భవనం ఎక్కడ చూడం. స్వర్ణము, రజతము మొదలైన ధాతువులతో నిర్మింపబడినటువంటి భవనము, అనేక దివ్య రత్నములు తాపినటువంటి భవనము, చక్కని కొలను, పచ్చని వృక్షములు. లోపల ప్రవేశించగానే ఒకానొక శాంతి, ఒక తృప్తి కలుగుతుంది. అసలు అందులో ప్రవేశిస్తేనే ఆకలి దప్పికలు తీరిపోతాయి అన్నంత గొప్పగా ఉన్నది.
ఇదేమిటా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇలాంటి దివ్యమైనటువంటి తపోభూములు దివ్యస్థలాల్లో ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. మామూలుగా మనకి వెళ్ళిపోతుంటే రాళ్లల్లాగా గుహల్లాగా బయట వాళ్ళకి కనబడతాయి, కానీ లోపలికి వెళ్ళగలిగితే ఉంటాయి. అయితే వెళ్ళినా కొందరికి కనబడవు, ఎందుకంటే అవి సూక్ష్మ భూమికలో ఉంటాయి, అవి మనకు మామూలు కంటికి కనబడని విధంగా ఉంటాయి అవి తపోభూములు. అక్కడున్న మహాత్ములు మనల్ని అనుగ్రహించితే అప్పుడు మనం దర్శనం చేయగలం. అంతేగాని మనం చూడాలని ప్రయత్నించి రీసెర్చ్ చేసినా దొరకవు, వాళ్ళ అనుగ్రహం ఉంటే కానీ దొరకదు. మొత్తానికి ఆ అద్భుతమైన భవనాన్ని చూసి వీళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. అక్కడ ఒక ఆమె కనిపించింది. ఆమె నారచీరలు ధరించి తపస్సుకు అనుగుణమైనటువంటి అలంకారంతో ఉంటూ మహా తపస్విని ఒక ఆమె గోచరించింది. ఆ తేజస్సు చూసి ఆశ్చర్యపోయిన వానర వీరులందరూ వాళ్ళకి అప్రయత్నంగా వాళ్ళ చేతులు దోయలింపబడి నమస్కరించాయి ఆమెని. ఆమె తేజస్సు అలా ఉన్నది. కానీ అంత గొప్ప తేజస్వినైన తపస్విని కనబడగానే వానరులు కొందరు జంకి హనుమంతునికి వెనక్కి వచ్చారు. ఎందుకంటే పెద్దవాళ్ళతో చక్కగా మాట్లాడి కార్యసాధకత్వం చేయగలిగిన వాడు హనుమ ఒక్కడే. అందుకు హనుమంతుడు ముందు పెట్టి వీళ్ళందరూ వెనక్కి వెళ్ళారు. అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఆ తల్లితో మాట్లాడుతున్నారు. అమ్మా, మేమందరం సుగ్రీవుని పనుపున బయలుదేరినటువంటి వానర వీరులం, సీతాన్వేషణకై బయలుదేరాం. సీతమ్మ జగదేక సార్వభౌముడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క పత్ని. రామకార్యార్థమై వస్తూ ఉండగా మా వాళ్ళందరూ ఆకలి దప్పికలతో బాధపడుతూ ఉండగా ఇక్కడ నీరు ఉంటుందేమో అని ఆశతో వచ్చేం తల్లి, మీరెవరు అని ప్రశ్నించాడు ఆంజనేయుడు. వెంటనే ఆ తల్లి ప్రసన్నమైన వదనంతో మందహాసం చేసి చెప్తున్నది, నేను మేరు సావర్ణి అనే మహాత్ముని యొక్క పుత్రికను, నా పేరు స్వయం ప్రభ అంటారు అని. ఈ స్వయం ప్రభ వృత్తాంతం చాలా గొప్పది. రామాయణంలో ఇలాంటి స్త్రీమూర్తులు ఎందరు కనబడతారో. తపస్వినైనటువంటి ఆమె మేరు సావర్ణి అంటే ఒక మనువు అతడు, అతడి యొక్క పుత్రిక ఆమె స్వయం ప్రభ. ఈ దివ్యమైన భవనము మయుడు నిర్మాణం చేసినది. మయుడు అసుర శిల్పి, మానుషాతీతమైన అద్భుత నిర్మాణం చేయగలిగిన వాళ్ళు ఇద్దరున్నారు, విశ్వకర్మ, మయుడు. ఈ మయుడు నిర్మాణం చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి భవనం ఇది. ఇది అతడు హేమ అనే అప్సరస కానుగ్గా ఇచ్చాడు. ఆ హేమ నాకు స్నేహితురాలు, ఆమె నాకు నువ్వు ఇక్కడుండు అని నాకు అప్పగించింది. నేను దీన్ని నా తపోభూమిగా మార్చుకుని ఇక్కడ తపస్సును ఆచరిస్తున్నాను అని చెప్తూ, మీకు కావలసినటువంటి ఆహార పదార్థం ఇక్కడ లభిస్తూ ఉన్నాయి, చక్కగా వీటిని పుచ్చుకుని దప్పిక తీర్చుకోండి, అటు తర్వాత మాట్లాడదాం అని చెప్పాక వారు అక్కడ ఉన్నటువంటి ఫలములు, ఇతర ఆహార పదార్థములు, జలములు స్వీకరించాక అందరూ బలాన్ని, తృప్తిని, పుష్టిని పొందారు. అప్పుడు హనుమ నమస్కారం చేసి, అమ్మా, ఈ బిలంలో మేము చాలా దూరం వచ్చాం. ఎంత దూరం వచ్చామంటే తిరిగి మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నది. కనుక ఇక్కడ నువ్వు మార్గం చెప్పాలి అంటే ఒక గొప్ప మాట అన్నది, రామకార్యానికే సహకరించాలి. ఇక్కడ వీళ్ళు బయలుదేరేటప్పటికే రామకార్యం కోసమని కొందరు కాచు కూర్చున్నారు. రామకార్యానికి సహకరించడం చాలా ముఖ్యం. హనుమ బయలుదేరిందే రామకార్యానికి. రామకార్యం అంటే రాముడి కార్యం కదా.
అంటే ఒకరి పని కోసం ఇంతమంది ఎందుకు సిద్ధపడ్డారంటే రాముడికి తన కార్యం ఏదీ లేదు. రాముడి కార్యం అంటే లోక కళ్యాణం. ఇది తెలుసుకోవాలి. రామకార్యం అనగా లోక కళ్యాణం. రామ కాజ్ కర్వేకో ఆతిర్ అన్నారు ఇక్కడ. రామకాజ్ కర్వేకో ఆతిర్, రామకార్యం చేయాలని పరమ ఉబలాట పడిపోతుంటాడు హనుమంతుడు. ఎందుకు అంటే అది లోకరక్షణ, లోకక్షేమం గనక. సీతమ్మని తీసుకురావడం, రావణ్ణి సంహరించి సీతను కాపాడడం మిష. ఆ మిష చూపించి ఆయన చేయదలుచుకున్నది లోకాన్ని నిష్కంటకం చేయాలని, అధర్మాన్ని తొలగించి ధర్మాన్ని ప్రతిష్ఠ చేయాలని, జగతి క్షేమం కలిగించాలని వచ్చినటువంటి వాడు. అందుకే లోకక్షేమం కోరే ఋషులందరూ కూడా దానికై బయలుదేరిన రామునికి తమదైనటువంటి తపస్సును ధారపోయడం మనం మొదటి నుంచి గమనిస్తున్నాం. అందుకే తమ వంతు సహకారం చేయాలి రామకార్యానికి.